Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Two days నుంచి చాలా హెక్టిక్గా బిజీ బిజీగా నడుస్తుందన్నమాట. మొన్నేమో షెల్వింగ్ యూనిట్స్ అన్నీ పెట్టించాను కదా, ఆ తర్వాత ఇంకా అత్తయ్య గారు వాళ్ళు వస్తున్నారని చెప్పి బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేయటము, కొన్ని రీఅరేంజ్మెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా, మీరు పాత వీడియోస్లో చూస్తూనే ఉన్నారు. సో అదంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు కామెంట్ సెక్షన్లో వాషింగ్ మెషిన్కి టైమర్ పెడతారు కదా, దానివలన పవర్ కన్స్యూమ్ అవ్వదా అని చెప్పి మన వాళ్ళు కొంతమంది అడిగారు. సో ఇక్కడ ఒక చిన్న అడ్వాంటేజ్ చెప్తానండి దీని గురించి. పవర్ కన్సంప్షన్ సంగతి ఫస్ట్ పక్కన పెడితే, రాత్రి మనం టైమర్ సెట్ చేస్తాం కదా, మార్నింగ్ కల్లా మెషిన్ అంతా కూడా వాష్ చేసేసి రెడీగా ఉంచుతుంది. సెకండ్ మెషిన్, థర్డ్ మెషిన్ అట్లా వేయాలి అని అన్నప్పుడు వెంటనే మనం టక్మని వేసేసుకోవచ్చు నిద్ర లేవగానే. పవర్ కన్సంప్షన్ గురించి మా హస్బెండ్ ఏం చెప్పారంటే, మనం టైమర్ ఆన్ చేస్తాము, సో దానికి డిజిటల్ బోర్డ్ అనేది స్విచ్ ఆన్లో ఉండాలి కాబట్టి చాలా మినిమం పవర్ తీసుకుంటుంది, అసలు అది చాలా చాలా తక్కువ. అండ్ మళ్ళీ ఆటోమేటిక్గా ఆన్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది కదా, సో అది కూడా డిజిటల్ బోర్డ్ నుండే తీసుకుంటుంది కాబట్టి అక్కడ నుంచి ఇంకా ఎప్పుడైతే మెషిన్ స్విచ్ ఆన్ అవుతుందో అక్కడ నుంచి నార్మల్ పవర్ కన్సంప్షన్ అనేది జరుగుతుందట. క్లోత్స్ అన్నీ వాషింగ్ మిషన్లోకి వేసి వచ్చి ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా సర్దుతున్నాను. అమ్మున్నప్పుడు ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటా అని చెప్పా కదా, తనేమో వంట పని చూస్తుంటే నేను ఫ్రిడ్జ్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసి అవసరం లేనివన్నీ తీసేసాను అనమాట. ప్రత్యేకంగా ఫ్రిడ్జ్ ఆర్గనైజేషన్ అనేది నేను చెయ్యనండి, జస్ట్ సర్దానని చెప్పి మీకు చూపిస్తున్నా అంతే. మన వ్యూవర్ ఒకరు అడిగారు, పాలు ఎలా స్టోర్ చేస్తారు మీరు ఫ్రిడ్జ్లో అని. నేను ఆవు పాలు పోయించుకుంటాను. సో మార్నింగ్ పాలు పోయగానే వెంటనే బాటిల్లో పెట్టేస్తాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా వేరే బాయిల్ చేయటము అట్లాంటివి ఏం అవసరంలా, బట్ ఫిల్టర్ చేసుకోవాలి. నెక్స్ట్ డే యూజ్ చేసేస్తా. ఇంకా టూ త్రీ డేస్ అయితే నేను స్టోర్ పెట్టలేదండి ఎప్పుడూ కూడా. ఫ్రీజర్లో నేను ఎక్కువగా స్టీల్ డబ్బాలే పెట్టి స్టోర్ చేస్తూ ఉంటాను. అండ్ ఏవైనా ఫ్రీజ్ చేయాల్సి వస్తే వెజిటబుల్స్ లాంటివి జిప్ లాక్స్లో పెట్టేసుకుంటూ ఉంటాను. సో ఇవన్నీ powder masalas, baking soda, cornflour అలాంటివన్నీ ఉంటాయి. సో అవేమో డోర్లో పెట్టేసా. ఫ్రిడ్జ్లో అంటే ప్రతిరోజు తీసేసి పెడుతూ ఉంటాం కాబట్టి నీట్గా ఉండేటట్టు చూసుకుంటాను. నేను ఫ్రిడ్జ్ సర్దుతూ ఉంటే అమ్మ గోంగూర వలుస్తుంది. గోంగూర రెండు కట్టలు తీసుకున్నాము. బాగా వాష్ చేసేసి దాన్ని బాగా ఆరబెట్టింది. కొద్దిగా వాటర్ అంతా డ్రైన్ అవుతుంది కదా, ఆ తర్వాత ఇట్లా ఆకులన్నీ కూడా విడిగా తీసేస్తుంది అనమాట. ఇవాళ పళ్ళ గోంగూర చేద్దాము అని చెప్పి అనుకున్నాను. అత్తయ్య గారికి Gongura pachadi అంటే చాలా ఇష్టం అనమాట. ఎంతైనా గుంటూరు ఆవిడ కదా. ఏదైనా పచ్చడి చేసేటప్పుడు అసలు తడి ఉండకూడదు కాబట్టి గోంగూరని వాష్ చేసిన వెంటనే వాటర్ డ్రైన్ అయిపోయాయి కదా, తర్వాత ఒక క్లాత్లో పెట్టేసేసి బాల్కనీ దగ్గర పెట్టేసాము. సో అక్కడ కొంచెం ఓపెన్ ఎయిర్ అదంతా ఉంటుంది కాబట్టి వాటర్ త్వరగా ఇవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు అమ్మేమో ఒలిచేస్తుంది. గోంగూరకి చిన్న చిన్న కాయలు ఉంటాయన్నమాట, అంటే లైక్ దాని నుండి ఫ్లవర్ కూడా వస్తుంది కదా.
అవి పచ్చడికి వేస్తే చాలా బాగుంటాయి. కూరకైతే అసలు వేయకూడదంట ఆ కాయలు, పచ్చడికి వేస్తే చాలా బాగుంటాయట. అదే అమ్మ చూపించి చెప్తూ ఉంది నాకు. మా మమ్మీ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంది కాయలు ఎట్లా వాడాలి అని. అదంతా కూడా నేను షూట్ చేశాను విత్ వాయిస్. కాకపోతే ఆ వాయిస్ కూడా చాలా లోగా ఉండేసరికి అసలు సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు. ఏజ్ అయ్యే కొద్దీ అసలు వాయిస్ అనేది చాలా లో అయిపోతుంది. ఒక్కొక్కసారి వాళ్ళు పెద్దగా మాట్లాడలేరు. సో అందుకని చెప్పి నేనైతే ఎక్కువ ఫోర్స్ చేయలేదు. నెక్స్ట్ టైం ఏదన్నా మాట్లాడించినప్పుడు మాత్రం కొద్దిగా ఫోన్ దగ్గర పెడితే బెటర్ అనిపించింది. సెపరేట్ మైక్ అయితే నేను యూజ్ చేయను కదా, సో ఏది చేసినా ఫోన్తోనే. ఇప్పుడు గోంగూర ఎట్లా చేయాలనేది చూపిస్తాను. గోంగూర ఫ్రై చేసే ముందు ఆయిల్లో కొద్దిగా ఉప్పు వేసింది.
అది అట్లా వడిలిపోవాలి.
ఆహా, ఇలా వడిలిపోయిన తర్వాత ఇక్కడేమో సాల్ట్ ఏమో కొద్దిగా వేసావా?
ఉమ్, ఉమ్, ఉమ్.
గోంగూర ఆకులన్నీ కూడా సెపరేట్ చేసింది కదా అమ్మ, సో అవన్నీ మళ్ళీ ఒక టవల్ మీద డ్రై చేసింది.
ఆహా.
అన్ని ఆకులు కూడా ఈ విధంగా వడిలిపోవాలట. ఉప్పు వేసిన ఆయిల్లో గోంగూరని ఫ్రై చేయాలి. కలర్ మారితే సరిపోతుంది. దీన్ని ఆవగలు పెట్టడము అంటారు. ఇలా చేసిన గోంగూర చక్కగా మనము ఫ్రీజర్లో పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలి అనేది ఇంకొక వీడియోలో నేను చూపించాను. లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, చెక్ చేయండి. కొంచెం గోంగూరే చేస్తున్నాం కాబట్టి మార్నింగ్ టైం వాష్ చేసేస్తే ఈవినింగ్ కల్లా కూడా ఈ విధంగా డ్రై అయింది. అదే మనం బల్క్లో చేసుకుంటున్నాం అనుకోండి, టూ డేస్ ఖచ్చితంగా కూడా మనం షేడ్లో ఆరబెట్టేసేయాలి, ఎండలో పెట్టకూడదు. కనిపించడానికి ఇంత గోంగూర కనిపిస్తుంది కానీ చాలా తక్కువ క్వాంటిటీ వస్తుంది అనమాట మనకి. అంటే లైక్ ఒక చిన్న కప్లో సరిపోతుందన్నమాట. ఇదంతా కూడా కలర్ మారే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, సైజ్ అంతా కూడా బాగా రెడ్యూస్ అయిపోయింది, వాటర్ అసలు లేవు. ఇలా ఫ్రై చేసిన దాన్ని పండు మిరపకాయ పచ్చడిలో కలుపుకుంటే palluposina gongru అవుతుంది. ఈ పండు మిరపకాయ పచ్చడి టూ ఇయర్స్ బ్యాక్ది. అసలు మేము చాలా తక్కువ తింటాం కాబట్టి నా దగ్గర అట్లాగే ఉండిపోయింది. సరే గోంగూర వస్తుంది కదా, ఇంకా అది యూజ్ చేసేద్దాము, మరి ఇంకెక్కువ ఉన్నా సరే డార్క్ కలర్లో అయిపోతుందని చెప్పి అమ్మ ఈ విధంగా వాడేస్తుంది. అండ్ అందులో కొద్దిగా క్రష్డ్ గార్లిక్ కూడా వేసాము. అమ్మకి చేయి కూడా కొద్దిగా వణుకుతుంది అనమాట. సో దంచకుండా తను మిక్సీ పట్టేసింది. నేనేమో వేరే పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. చెప్పా కదండి చాలా బిజీగా ఉన్నాను అని. ఫస్ట్ తాలింపు వేసుకోవాలి. నూనె కొద్దిగా ఎక్కువే తీసుకుంటాం కాబట్టి ఒక మూడు నాలుగు గరిటెళ్ళు నువ్వుల నూనె తీసుకున్నాను. అంటే పప్పు నూనె అంటారు, సెస్మీ ఆయిల్. సో అది తీసుకొని హీట్ చేసి ఆవాలు మినపప్పు వేసి తర్వాత ఎండుమిరపకాయ కూడా వేసాము. ఆయిల్ బాగా హీట్ వచ్చేసిందని స్టవ్ మీద నుంచి తీసేసి పక్కన పెట్టింది. ఆవాలు మినపప్పు వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టాము. ఇదంతా కూడా మాడకుండా వేయించుకోవాలి, అప్పుడే పచ్చడికి స్మెల్ చాలా బాగా పడుతుంది. కొంతమంది తాలింపులోనే వెల్లుల్లిపాయలు వేస్తూ ఉంటారు. అమ్మేమో క్రష్ చేసేసి పచ్చి వెల్లుల్లిపాయే పచ్చడిలో వేసింది కదా. ఈవెన్ మెంతిపిండి కూడా పక్కన కనిపిస్తుంది కదండి, తాలింపులో వేయకుండా పచ్చడిలోనే పచ్చిది వేసేసింది అనమాట. సో ఇప్పుడు తాలింపు కూడా యాడ్ చేసేస్తున్నా. ఇది చల్లార్చిపోయాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొకటి, పళ్ళు పోసిన గోంగూరకి ఎప్పుడు కూడా గోంగూర ఇట్లా ఆకులు ఆకులుగానే ఉంటుంది, ఫైన్గా పేస్ట్ లాగా అయితే అసలు ఉండదన్నమాట. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవటమే. పచ్చడి స్మెల్ అయితే ఎంత బాగుందో అసలు అప్పటికప్పుడు తినేసేయాలి అని అనిపించింది అనమాట. ఆ తాలింపుకే చాలా ఆకలి అనిపించేస్తుంది. అమ్మ Gongura pachadi చేస్తూ ఉంటే నేను ఒక పక్కన పూజ సామాన్లన్నీ కూడా కడిగేస్తూ ఉన్నాను. పూజా మందిరం అసలు ఎప్పుడు Clean చేశానో కూడా నాకు సరిగ్గా గుర్తులేదండి. సో అందుకనే ఒకసారి చింతపండు పెట్టేసి వాష్ చేద్దాము అని అనుకున్నా. మొన్న ఒకరోజు కొన్ని వస్తువులు అంటే ఇతర వస్తువులు Clean చేసేటప్పుడు మన సబ్స్క్రైబర్ ఏం చెప్పారంటే, కుంకుడు రసము చింతపండు రసము రెండు కలిపి ఇతర వస్తువులతో తోమితే చాలా షైన్ ఉంటుంది అండ్ త్వరగా నల్లబడకుండా కూడా ఉంటున్నాయి, ఆ షైన్ ఎక్కువ రోజులు ఉంటుందని చెప్పారనమాట. సో ఇటు నా దగ్గర కుంకుడు రసము ఫ్రిడ్జ్లో స్టాక్ ఉంటుంది కదా, సో కొద్దిగా తీసుకున్నాను. అండ్ చింతపండు కూడా నేను ఉడకపెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, మీలో చాలామందికి తెలుసు. సో ఇదంతా కూడా నీట్గా అప్లై చేసి కొత్త స్క్రబ్ తోటి స్క్రబ్ చేసేస్తున్నా. ఎందుకంటే ఇవన్నీ పూజ సామాన్లు విగ్రహాలు కదా, ఇవి వాష్ చేసిన ప్రతిసారి కూడా పూజకి సపరేట్గా పెట్టుకున్న స్క్రబ్ కానీ లేదా కొత్త స్క్రబ్ కానీ తీసుకొని వాష్ చేస్తా. కొత్త స్క్రబ్ తీసుకోవటం వల్ల ఏంటంటే ఎక్స్ట్రా షైన్ వస్తుంది. కొత్త స్క్రబ్ బాగా రఫ్గా కూడా ఉంటుంది కదా, సో ఏదన్నా మచ్చలు అట్లా ఉంటే చాలా త్వరగా పోతుందన్నమాట. పూజ సామాన్లు కడగటం అయిన తర్వాత లోపల ఎక్కడక్కడ పెట్టేశాను, విగ్రహాలు కూడా ఎక్కడికక్కడ సర్దేశా. ఇప్పుడు పూజా మందిరం చూపించా కాబట్టి ఫొటోస్కి బొట్టు లేదనే క్వశ్చన్ చాలామందికి వస్తుంది. అసలు బొట్టు పెట్టే అలవాటు నాకు లేదండి. ఎందుకంటే చెన్నై వచ్చిన తర్వాత ఆ బొట్టు మీద అంతా కూడా బూజు పట్టడం నోటీస్ చేశాను. అలా బూజు పట్టినా లేదా బాగా ఫేడ్ అయిపోయినా సరే వెంటనే Clean చేయాలనిపిస్తుంది. ఆ Clean చేయటమేమో నాకు తరచూ కుదరదు. ఎందుకంటే పూజా మందిరం క్లీనింగ్ అంటే అది పెద్ద టాస్క్ అని చెప్పుకోవాలి. టైం ఎక్కువ పడుతుంది, పైగా మనం స్నానం చేసి ఖచ్చితంగా అట్లాగే Clean చేయాలి. సోమవారము శుక్రవారం ఉండకూడదు, ఇదంతా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని అయితే నేను అవాయిడ్ చేసేస్తున్నాను. దీపాలు కూడా రెండు పెట్టుకుంటారు కదా మన Andhra లో చాలామంది. సో ఇక్కడ కామాక్షి దీపం ఒకటి పెట్టినా సరిపోతుంది అని అంటారు. సో ఒక కామాక్షి దీపమే వెలిగిస్తూ ఉంటాను. సిద్ధు బర్త్డేకి డ్రెస్ తీసుకుందాము అని Phoenix mall కి వెళ్తున్నాము. పాపం ఎప్పుడూ కూడా సిద్ధు బర్త్డే అప్పుడే ఎగ్జామ్స్ వస్తూ ఉంటాయి, లేదంటే హాలిడేస్ వచ్చేస్తాయి అనమాట. సరే at least he's happy that నేను స్కూల్కి వెళ్తున్నాను కదా, పోన్లే మా ఫ్రెండ్స్కి చాక్లెట్స్ ఇస్తాను, హాలిడే అయితే కాదు కదా అని చెప్పి సంతోషపడతా ఉంటాడు. తన బర్త్డే బాగా సెలబ్రేట్ చేసుకోవటం అంటే చాలా ఇష్టము. అంటే ఏమీ అడగడండి పాపం, కాకపోతే కేక్ కట్ చేయాలి, చాక్లెట్స్, చిన్నపిల్లలకి ఉంటుంది కదా ఫన్. సో అట్లాగే. అండ్ ఈ బట్టలు కొనుక్కోవడం కూడా మొన్నటి వరకు అసలు తనకి ఏమీ ఇంట్రెస్ట్ లేదు. ఏదో ఒక సూపర్ మ్యాన్ ఒక స్పైడర్ మ్యాన్ ఉంటే నాకు అవే కావాలి అని అనేవాడు. నాన్న అవి జస్ట్ క్యాజువల్స్, అలా కాదు మంచివి ఇంకా ఉంటే వేసుకో అంటే నాకు అసలు వద్దంటే వద్దని అనేవాడు. కాకపోతే నేనే కొద్దిగా కాలర్ షర్ట్స్ అవన్నీ వేసుకోవాలి అని అట్లా నచ్చ చెప్తా ఉండేదాన్ని.
Lacoste లో నాకు ఈ బ్యాగ్స్ చాలా నచ్చాయి, చాలా క్యూట్గా అనిపించాయి అనమాట. ఎటు ఇంపోర్టెడ్వి కదా, కస్టమ్స్ డ్యూటీతో పాటు మనకి డబల్ the ప్రైస్లో ఇవి అవైలబుల్ ఉన్నాయి. చక్కగా ఫిఫ్టీన్ థౌజండ్, ట్వెల్వ్ థౌజండ్. ఆ బుడ్డి బుడ్డివేనండి నేను చెప్పేది, పెద్దవాటివి అయితే అసలు ప్రైజెస్ కూడా చూడలేదు. సిద్ధుకి నేను డ్రెస్సెస్ ఎలా తీసుకుంటూ ఉంటా అంటే డైలీ వేర్ వచ్చేసరికి మామూలుగా మ్యాక్స్లో, రిలయన్స్ ట్రెండ్స్ లేదా ప్యాంటలూన్స్ ఇలా తీసుకుంటూ ఉంటాను. ఫంక్షన్స్కి లేదా చిన్న పార్టీస్కి ఇట్లాంటివి ఏదైనా కొంచెం అకేషన్ ఉంటుంది కదా, వాటికి మాత్రము కాలర్ నెక్స్ ప్రిఫర్ చేస్తాను. కొద్దిగా మంచి క్వాలిటీ బ్రాండెడ్లో కాలర్ నెక్స్ తీసుకుంటా. పోలోస్ ఉంటాయి కదా, అవైతే డీసెంట్గా అనిపిస్తాయి. సిద్ధు ఎథ్నిక్ వేర్ వేసుకోవడానికి అసలు ఇష్టపడడు, సో అందుకే రీజన్ అనమాట నేను ఇట్లా పోలో నెక్స్ ప్రిఫర్ చేస్తాను. పోలో టీషర్ట్స్ ఎప్పుడు కూడా చాలా బాగుంటాయి. సారీ, పోలో నెక్స్ అన్నాను, పోలో టీషర్ట్స్ అనమాట. Lacoste లో ఒక టీషర్ట్ తనకి నచ్చింది, అది తీసుకున్నాడు. అండ్ తర్వాత మేము నాటికాకు వెళ్ళాము. నాటికాలో తనకి ఏమీ నచ్చలేదనమాట, డిజైన్స్ బాగాలేదన్నాడు. అబ్బాయిలకి అసలు ఏముంటాయండి పాపం డిజైన్స్, ఉన్న వాటిల్లోనే సెలెక్ట్ చేసుకోవాలి, అవునా? మీకు కూడా మీరు మీరు చాలామంది రిలేట్ అవుతారు ఈ విషయంలో. అబ్బాయిలు ఉన్న వాళ్ళకి మాత్రం అయ్యో బట్టలు కొనటం అంటే చాలా పెద్ద హెడేక్. ఈవెన్ మా హస్బెండ్కి కొనేటప్పుడు కూడా ఏ షర్ట్ చూసినా సరే ఇది ఉంది కదా, ఇది ఉంది కదా అని అనిపిస్తుంది. సో నాటికాలో నచ్చలేదు కదా, ఇంకా తర్వాత లైఫ్ స్టైల్కి వచ్చేసాము. ఇక్కడైతే ఇంకా మల్టీ బ్రాండ్స్ చాలా ఉంటాయి కదా. వ్యాన్ హైజన్కి అసలు వెళ్ళాలనుకున్నాం. వ్యాన్ హైజన్లో కూడా సిద్ధుకి నచ్చే ఉంటాయన్నమాట. అయితే అదేమో ఫస్ట్ ఫ్లోర్లోనే ఎక్కడో ఉంది. మాకు అసలు చేతిలో టైమే లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా ముగించుకొని ఇంటికి వచ్చేద్దాము అని. ఎందుకంటే ఇంటికి వచ్చాక మళ్ళీ క్లీనింగ్ వర్క్ ఉంది నాకు.
ఏమో నన్ను ఒక విషయము షేర్ చేద్దాము అని అనుకుంటున్నా అండి. తరచూ నాకేంటంటే రిపీటెడ్ కామెంట్స్ వస్తూ ఉన్నాయన్నమాట. అంటే ఒకే టాపిక్ మీద, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఒకరు పంపించారు మన వ్యూవరు, అమ్మ చేసే చికెన్ కర్రీ చూపించండి అని. నేను ఆల్రెడీ ఇంతకుముందు వాళ్ళకి కామెంట్కి రిప్లై పెట్టాను. పాత కామెంట్స్ ఒకసారి నేను రిప్లై పెట్టాను పెడతాను కదా, అది కూడా మీరు నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే నేను రిప్లై పెట్టినప్పుడు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అది అంటే లైక్ మీరు చూడకుండా మళ్ళీ తర్వాత వీడియోకి సేమ్ కామెంట్ పెడుతున్నారు. అదేంటంటే నాకు ఆ రిపీటెడ్గా కొద్దిగా అలా పెడుతుంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇట్లాగే అనమాట పీరియడ్స్ గురించి కూడా ఒక వ్యూయర్ అనమాట చాలా కామెంట్స్ పెట్టారు ఇప్పటి వరకు. సో ఇప్పుడు నేను మీకు ఒక చిన్న విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు నాకు పాత వీడియోస్కి కామెంట్ పెట్టేసి ఉన్నారు కదా, సో ఒక్కసారి ఆ కామెంట్ దగ్గర మీరు క్లిక్ చేశారంటే ఇంతకు ముందు వీడియోస్కి కూడా మీరు పెట్టిన కామెంట్స్ అన్నీ డిస్ప్లే అవుతాయి. సో అక్కడ మీకు ఆ రిప్లై కనిపిస్తుంది. సో అదేంటంటే కొద్దిగా నాకు ఇబ్బందిగా ఉందండి, ఎందుకంటే చాలామందికి నేను డైలీ రిప్లైస్ ఇస్తానే ఉన్నాను. అంటే లైక్ ఒక వీక్లో నేను సిక్స్ వీడియోస్ చేస్తాను కదా, maybe one or two days అయితే నేను కొన్ని మిస్ అయి ఉంటాను. కొన్ని కొన్ని ఏంటంటే మార్నింగ్ టైమే ఎక్కువగా కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటాను. మ్యాక్సిమం నేను ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. ఈవెన్ అయితే అసలు ఆ కిచెన్లో ఉన్న టూ టైర్ స్టాండ్ ఉంది కదా బ్రౌన్ కలర్ది, దాని గురించి అయితే రిపీటెడ్గా ఎన్ని కామెంట్స్ వస్తూ ఉన్నాయో. సరే కొత్త వారికి అయితే నేను చెప్తున్నాను కానీ ఆల్రెడీ నేను కామెంట్ రిప్లై ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, కొద్దిగా నాకైతే ఇబ్బందిగా ఉందన్నమాట. ఎందుకంటే నేను డైలీ వ్లాగ్స్ చేస్తున్నాను, నేను షూట్ చేసుకుంటా, ఎడిట్ చేసుకుంటా, ఇంట్లో పని చేసుకుంటూ అండ్ మీ కామెంట్స్కి రిప్లై ఇస్తూ మళ్ళీ మధ్యలో లైక్ చెక్ చేసుకుంటూ, సో వీడియో ఎలా వెళ్తుంది, ఇవాళ వీడియో అసలు మీకు నచ్చిందా లేదా అనేది కూడా నాకు లైక్ అనలిటిక్స్ లాగా వస్తూ ఉంటుంది అనమాట. అదంతా కూడా నేను చెక్ చేసుకుంటూ ఉంటాను. సో ఏంటంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, ఇదేంటంటే ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేయకపోయినా సరే ఇంట్లో ఉండి ఫుల్ టైం వర్క్ చేసినట్టే ఉంటుంది అనమాట మాకు. That daily vlogs చేసే వాళ్ళకి అసలు content is a big challenge. కొంతమంది ఏంటంటే లైక్ మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు, వీళ్ళు డైలీ వ్లాగ్స్ చేస్తున్నారు కదా ఏముంది ఇంట్లో పని చూపించేస్తారు అని. కానీ రిపీట్ అవ్వకూడదు కంటెంట్, అది మీకు కూడా తెలుసు కదా. కంటెంట్ రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా మీకు బోర్ కొట్టేస్తుంది. సో కొద్దిగా అర్థం చేసుకోండి. ఇప్పుడు సో ఏదైనా డైలీ వ్లాగ్స్ చేసినా సరే లేదా ఒక టాపిక్ మీద చేస్తున్నా దానికేమో ఫుల్ రీసెర్చ్ ఉంటుంది. సో ఏదైనా సరే యూట్యూబ్ అంటే చాలా వర్క్ అండి, జస్ట్ ఊరికే ఒక ఫోన్ పట్టుకొని కాదు కదా. అంటే లైక్ ఇప్పుడు ఎట్లా అంటే నేను టూ టైమ్స్ అడిగాను, త్రీ టైమ్స్ అడిగాను అలా అని చెప్పి అంటా ఉన్నారనమాట. అది నిజంగానే మీరు అడుగుతున్నారు అండ్ మీరు ఎన్నిసార్లు అడిగారు అనేది నేను కామెంట్స్ చూస్తున్నా అనమాట. అంటే ప్రీవియస్ వీడియోస్లో కామెంట్స్ నేను చెప్పాను కదా ఎలా చెక్ చేస్తారు అని, నేను రిప్లై ఇచ్చే ఉంటున్నాను, బట్ స్టిల్ మీరు అడుగుతున్నారు. సో ఏంటంటే మీరు కూడా అండి నోటిఫికేషన్స్ మీరు ఆన్ చేసుకుని పెట్టుకున్నారంటే చక్కగా మేము ఎవరైనా సరే, ఇప్పుడు నేనే కాదండి ఏ యూట్యూబర్ అయినా సరే మీకు రిప్లై ఇవ్వగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో that మీరు కూడా ఫాలో అప్ అవ్వచ్చు. Shopping నుంచి ఇప్పుడే వచ్చాను, చాలా ఫుల్ టయర్డ్గా ఉంది. ఇంకా రూమ్ అయితే చాలా చాలా మెస్సీగా ఉంది. అమ్మనైతే నేను అసలు ఏమి సర్దొద్దని చెప్పేశాను, ఎందుకంటే పాపం పొద్దుటి నుంచి ఆ పచ్చడి చేస్తా, ఇంకేయో కొన్ని కొన్ని వంటలు చేసుకుంటా, తన పని తనకు ఉందన్నమాట, సరిపోతుంది. ఇడ్లీ పిండి దోశ పిండి అవన్నీ వేస్తూ ఉంది. సారీ దోశ పిండి వేయలా, ఓన్లీ ఇడ్లీ పిండి. ఇప్పుడు నేను బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసి భోజనం చేసి వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లాగా అత్తయ్య గారు వాళ్ళు వచ్చేస్తారు. సో నిద్రపోవాలి, I don't know. Video చేయకుండా ఉండొచ్చు కానీ నేను ఎందుకంటే రెగ్యులర్గా చేస్తున్నాను. నిజంగా నా వీడియోస్ కోసం వెయిట్ చేసేవాళ్ళు మీరు చాలామంది ఉన్నారు. And at the same time ఇప్పుడు ఒక రోజు రెండు రోజులు మేము వీడియోస్ పెట్టలేదనుకోండి, ఆల్గోరిథము అసలు తీసుకోవట్లేదు అనమాట. ఆ ప్రాబ్లం కూడా ఉంది. సో యూట్యూబ్ ఒక ప్రాబ్లం కా యూట్యూబ్ తోటి జస్ట్ ఒక ప్రాబ్లం కాదండి, ఒక వీడియో పోస్ట్ చేస్తే అది వైరల్ అయిపోవటం అట్లా కాదు. సో యూట్యూబ్ వీడియోస్ అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక రోజు రెండు రోజులు పోస్ట్ చేయకపోతే మాత్రం డెఫినెట్గా వెనక్కి వెళ్ళిపోతుంది. పైగా నా అకౌంట్ చాలా పాత అకౌంట్ అనమాట. అంటే లైక్ నా కొత్త అకౌంట్ క్రియేట్ చేసుకొని ఛానల్ పెట్టాలని కూడా నాకు ఐడియా లేదు. జస్ట్ నేను నా నేను డైలీ యూజ్ చేసే అకౌంట్ తోటే నేను ఛానల్ పెట్టేశాను అనమాట. Like three and half years ago అనుకుంటా. సో అది కూడా ఏంటంటే చిన్న డ్రాబ్యాక్ అనమాట నా వీడియోస్ వైరల్ అవ్వకపోవడానికి కారణం. అండ్ నాకు టైటిల్స్ పెట్టడం, <laughs> థంబ్నెయిల్స్ ఇవన్నీ నేను చాలా పూర్. అండ్ వేరే వాళ్ళ హెల్ప్ ఎవరి ఎవరిదైనా తీసుకోవచ్చు, కానీ డైలీ వ్లాగ్స్కి you know అండి నాకు కాంటాక్ట్ చేసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి థంబ్నెయిల్ తెచ్చుకోవటము లేదా టైటిల్స్ పెట్టడానికి ఇదంతా కూడా నాకు చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. అండ్ ఎందుకంటే అది కాంటాక్ట్లో ఉండాలి కదా ఒకరితోటి మనం ఇదంతా చేస్తున్నాము అంటే. అండ్ సారీ షేకీగా వస్తుంది, నేను జస్ట్ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ వీడియో, ఎందుకంటే నేను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నాను. అసలు ఇల్లు చూస్తుంటే ముందు నాకు టెన్షన్ వస్తుంది. టైం ఏమో టెన్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు భోజనం చేసేసి ఇల్లు సర్దాలి. ఇదంతా ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో కంప్లీట్ అయిపోతుందిలేండి. ఎందుకంటే జస్ట్ బెడ్షీట్స్ చేంజ్ చేసి కొద్దిగా బ్యాగ్స్ అవన్నీ తీసేయటమే. టెన్ థర్టీకి డిన్నర్ అంటే చాలా లైట్గా అవుతుందన్నమాట. ఎందుకంటే మేమే కావాలని తినలేదు, వెళ్ళే తినేసి వెళ్దాము అని అనుకుంటేనేమో సిద్ధుకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, సో వాడు సెవెన్ వరకు బాగా రివైజ్ చేసుకుంటా ఉన్నాడు. ఇంకా తర్వాత రెడీ అయిపోయి వెంటనే వెళ్ళిపోయాము. ట్రాఫిక్ ఉంటుంది అక్కడ, Shopping దగ్గర చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని జస్ట్ ఇంటికి వచ్చేసరికి ఇప్పుడు టెన్ థర్టీ అయిందనమాట. సో దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఇదండి వాళ్ళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.